స్టార్ట్ అండి. నా పేరు ఓం ప్రకాష్, అమలాపురం, హైదరాబాద్లో ఉంటా. ఇప్పుడు నాకు నా సైటు వాటా హక్కులు మా బావ పేరున ఉన్నది, అది నా సైటు. దున్నాల దుర్గ అనే వ్యక్తి రాయించుకుని నాకు అప్పు కింద ఇవ్వడం జరిగింది 11 లక్షలు. అది నేను తిరిగి ఇవ్వడం జరిగింది. అందులో మోటూరు కిరణ్, దున్నాల దుర్గ అని ఇద్దరు అప్పిచ్చారు. తర్వాత నా మీద కొన్ని హత్యా ప్రయత్నం జరిగింది. నాకు ఏదో దుర్గ మీద అనుమానం వచ్చి ఆ మోటూరు కిరణ్ అనే వ్యక్తిని ఏమంటే ఇంత డబ్బు ఇచ్చాను, నా సైట్ నాకు రాసామంటే దున్నాల దుర్గ అనే వ్యక్తి నాకు ఒక రూపాయి ఇవ్వలేదండి, డబ్బు ఇచ్చిందంతా నేనేనండి అని చెప్పాడు. తర్వాత పెద్దల్లో పెట్టాను. ఒక పెద్ద ఆయన ఏంటిది మరి నీకు డబ్బు ఇచ్చాడు కదా దుర్గా, ఆ సైట్ ఆడికి రాసేయండి అంటే ఆ డబ్బు అంతా వాడుకున్నాం అని దున్నాల దుర్గ చెప్పాడు. అప్పుడు మోటార్ కిరణ్ అండి ఈ డబ్బు, మోటార్ కిరణ్ డబ్బు అండి అది, నా పేరు కూడా వేసుకున్నానని చెప్పాడు. మరి ఏంటి పరిస్థితి అని అడిగితే ఆ మోటార్ కిరణ్కి వడ్డీలతో సహా ఎంత అయిందో లెక్క చూసితే నేను రాసేస్తానని దున్నాల దుర్గ ఒక పెద్ద ఆయనకి చెప్పడం జరిగింది. అయితే ఇంకా ఇచ్చిన 12 లక్షలు 13 లక్షలు వాడేసుకున్నాడంటమ్మా, నువ్వు మోటార్ కిరణ్కి కనుక డబ్బు ఇస్తే రాసేస్తా అన్నాడు దుర్గని ఆ పెద్ద మనిషి నాకు చెప్పారు. ఆయన పేరు శ్రీనివాస్ యాదవ్ గారు, హైదరాబాద్లో ఉంటారు. ఆయన పెద్ద మనిషి. మేము డబ్బు రెడీ చేసుకుని 20 లక్షలకే మోటార్ కిరణ్ దగ్గర తేల్చుకుని రెడీ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే దున్నాల దుర్గ అనే వ్యక్తి రాలేదు. ఈ లోపల మోటార్ కిరణ్ వచ్చి ఆయన రావట్లేదండి మరి ఏం చేద్దాం అంటే మీరు ఇద్దరు కలిపి వస్తేనే చేయించుకుంటా అని చెప్పాను. తర్వాత మోటార్ కిరణ్ అనే వ్యక్తి ఏమంటే అప్పు ఇచ్చింది నేను, దున్నాల దుర్గ గారు చెప్పారు కదా, ఆయన ఒక్క రూపాయి కూడా లేదు ఇందులో, ఒట్టిన పేరు వేసుకున్నాడు ఆయన, మీరు ఎందుకు నమ్మి పెట్టారు, మీరు నా డబ్బు నాకు ఇస్తే నా వాటాకు వదిలేసుకుంటానని మోటార్ కిరణ్ చెప్పాడు. అతనికి మేము డబ్బు ఇచ్చి అతని దగ్గర నుంచి రాయించుకోవడం జరిగింది. కానీ దున్నాల దుర్గ అనే వ్యక్తి మాత్రం నాకు సైట్ రాయట్లేదు, డబ్బంతా వాడేసుకున్నాడు. 2 సార్లు అయితే నా మీద హత్యా ప్రయత్నం జరిగింది, పోలీస్ కంప్లైంట్ కూడా ఉంది, ఎఫ్ఐఆర్ అయింది. చాలా ఘోరాతి ఘోరంగా నన్ను బాధ పెడుతున్నాడు దున్నాల దుర్గ.